Hello everyone, welcome back to my channel. This is Visalakshi. ఈరోజు నేను మీకు Tasty ga కోడిగుడ్లు, రొయ్యలు, ములక్కాడ కర్రీ చూ చేసి చూపిస్తానండి. దానికి కావాల్సినవి త్రీ ఆనియన్స్, మూడు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, కొంచెం కరివేపాకు అండ్ ములక్కాడలు అండ్ రొయ్యలండి. ఈ రొయ్యలను బాగా క్లీన్ చేసుకున్నాను. దీనిపైన ఒక బ్లాక్గా ఒకటి ఉంటుంది కదా వెయిన్, అది తీసేసుకోవాలి. అది తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నానండి ఈ రొయ్యలు. అది మాత్రం కంపల్సరీ తీయాలి. వాతం అంటారు కదా, తీయకపోతే వాతం వస్తుంది అంటారు. సో క్లీన్ చేసుకున్నానండి. అండ్ దీనికోసం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ నేను నాలుగు కోడిగుడ్లు, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని నేను రెండు గరిటెలు ఆయిల్ వేసాను. కొంచెం పసుపు వేసి ఎగ్స్ వేపుకుందాం. ఎగ్స్ ఇలా వేయించుకోవాలండి. పసుపు వేస్తే మనకి అడుగున అంటుకోదు. సో ఎగ్స్ వేగిపోయిన తర్వాత నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు చూపించాను కదా, అవి వేసుకొని ఇంకో గరిట ఆయిల్ కూడా వేసానండి. మొత్తం మూడు గరిటెల ఆయిల్ అండ్ ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేగాలండి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. కొంచెం బాగా వేగాలి. చూసారు కదా, లైట్గా వేగి ఇందులో నేను ఎటువంటి మసాలా వాడట్లేదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టే వాడుతున్నాను. Tasty ga ఉంటుంది. మసాలాలు అవి వేసుకోకుండా ఇలా చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. అండ్ ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో నేను రొయ్యలు యాడ్ చేస్తానండి. రొయ్యలు వేసుకుందాం, ఎందుకంటే ఇందులో రొయ్యల్లో వాటర్ అది ఉంటుంది కదా, అదంతా మనకు వచ్చేస్తుంది అనమాట. అండ్ ముందు ఆయిల్లో వేయించుకునే అవసరం లేదు. అండ్ ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకొని ఇప్పుడు ములక్కాడలు కూడా వేసుకుంటాను. ములక్కాడలు యాడ్ చేస్తానండి. ఇవి బాగా మగ్గాలన్నమాట. ఇలా వేసుకుంటే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ములక్కాడ కూడా బాగా మగ్గిపోతుంది, ఉల్లిపాయ కూడా వేగిపోద్దండి. అండ్ ఇది వేగిన తర్వాత ఇప్పుడు నేను టమాటాలు యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని క్లోజ్ చేసుకుంటాను.
చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం కారం అది యాడ్ చేసుకుందాం. నేను one and half table spoon కారం యాడ్ చేసుకుంటున్నాను. One and half table spoon కారం అండి. అండ్ నేను ఫస్ట్లో పసుపు యాడ్ చేసిన తర్వాత వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. అండ్ ఇంకో హాఫ్ స్పూన్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను సాల్ట్. చూడండి, కారం one and half table spoon and salt కూడా one and half table spoon add చేసుకున్నానండి. కారం సరిపోతే మీరు యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కాబట్టి మాకు సరిపోతుంది. సో కొంచెం కారం మగ్గిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటాను. చూసారు కదా, కారము, రొయ్యలు, ములక్కడ అన్నీ బాగా మగ్గాయి. సో ఇందులో నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఇది బాగా ఉడకాలి. కొంచెం మన గ్రేవీ కూడా వస్తుంది. సో ఒకసారి క్లోజ్ చేసేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు క్లోజ్ చేసుకుంటాను. ఒకసారి చూసి మిక్స్ చేసుకొని ఎగ్స్ కూడా యాడ్ చేస్తానండి. కొంచెం దగ్గర పడింది కదా, ఇంకా కొంచెం దగ్గర పడాలి. దగ్గర పడిందండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అయిపోయినట్టేనండి మన కర్రీ. కోడిగుడ్లు, పచ్చి రొయ్యలు, ములక్కాడ కర్రీ అండి. చూసారు కదండి, నేను ఏ మసాలాస్ కూడా యాడ్ చేయలేదు. చాలా Tasty ga ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కూడా నచ్చినట్టయితే please like, share and subscribe my channel అండి. Thank you.